ఆచార్య చాణక్యుడి జీవితానికి సంబంధించిన అనేక విషయాలను చాణక్య నీతిలో ప్రస్తావించారు. చాణక్య నీతి ప్రకారం ఇలాంటి వారు ఎవరికీ నచ్చరట. కాబట్టి ఇలాంటి వారు తమ లక్షణాలని మార్చుకోవడం మంచిదని చాణక్యుడు చెబుతున్నారు. అయితే ఎలాంటి వారిని ఎవరు ఇష్టపడరో ఇప్పుడు తెలుసుకుందామా? చాణక్య నీతి ప్రకారం స్వార్థం కలిగిన వారిని ఎవరు ఇష్టపడరట. తన గురించి మాత్రమే స్వార్థంగా ఆలోచించే వారిని సమాజమే కాకుండా తన కుటుంబం కూడా దూరం పెడుతుంది. అలాగే ఇతరులకి హాని కలిగించే వ్యక్తుల్ని కూడా ఎవరు ఇష్టపడరని చాణక్యుడు చెబుతున్నారు. ఇలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. కాబట్టి మీకు ఇలాంటి లక్షణాలు ఉంటే వాటిని మార్చుకోవడం మంచిది. అలాగే అబద్ధాలు చెప్పే వారిని కూడా ఎవ్వరు ఇష్టపడరని చాణక్య నీతి చెబుతుంది. అబద్ధాలు చెప్పేవారిని ఎవరు నమ్మరు. అందుకే వీరిని మాత్రమే కాకుండా వీరి కుటుంబాన్ని కూడా అందరూ దూరం పెడతారని ఆచార్య చాణక్యుడు అంటున్నారు. అలాగే సోమరిగా ఉండేవారిని కుటుంబ సభ్యులు కూడా దూరం పెడతారు. ఇలాంటి వ్యక్తులు కుటుంబానికి మాత్రమే కాకుండా సమాజానికి కూడా భారం అవుతారు. ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించే వారిని సమాజం దూరం పెడుతుంది. చేసే మంచి పనుల్లో కూడా నెగిటివ్గా ఆలోచించేవారు కొందరు ఉంటారు. అయితే ఇలాంటి వారితో కలిసి ఉండడం మంచిది కాదని చాణక్యుడు చెబుతున్నారు. కాబట్టి ఇలాంటి వారు వారి స్వభావాన్ని మార్చుకోవడం మంచిది. లేదంటే సమాజంలో కాకుండా కుటుంబంలో కూడా మీకు సరైన విలువ ఉండదు.